ముందు సేమ్ ఇలాగే బీసీ ప్రాధాన్యత బీసీలకి ఎక్కువ అని అన్నారు. ఇప్పుడు కూడా ఈయన అదే పాట మొదలు పెట్టారా అని.
అంటే అదే అనేది వీళ్ళు ఎప్పుడూ అంటూనే ఉంటారు. ఇప్పుడు అదనంగా నడుస్తుంది, అంత మించేం లేదు. అంటే ఆ టాపిక్లన్నీ అయిపోయినాయి కదా, కాబట్టి ఇప్పుడు కొత్త టాపిక్ 34% అని.
అవునవును.
అప్పుడు రేపు పొద్దున jagan అంటాడు, మీరు ఇక్కడ ఉంది మీరే, అక్కడ ఉంది మీరే, సెంటర్లో కూడా ఎందుకు చేత కావట్లేదు మీకు, రాజీనామా చేయి అంటాడు. అప్పుడు డిఫెన్స్లో పడాల్సింది ఎవరు? నువ్వు jagan ఆపుతున్నాడంటే నోటితో కూడా నవ్వరు అప్పుడు జనాలు. పోనీ jagan బీసీలకు అన్యాయం చేస్తున్నాడంటే బీసీలకి ఏం చేశాడో jagan, ఎన్ని టికెట్లు ఇచ్చాడో, రెడ్లను కూడా పక్కన పెట్టి ఇచ్చినందుకే మునిగిపోయాడు అతను.
అదే కదా.
85 చోట్ల మార్చుకుని నాశనం అయిపోయాడు అతను.
అవును. ఈసారి జాగ్రత్త పడతారేమో.
కాబట్టి అక్కడ ఏమీ కుదరదు jagan అక్కడ చేశాడు అనడానికి కూడా. కాబట్టి 34% రిజర్వేషన్ లాంటి అనవసరంగా చంద్రబాబు గారు మాట్లాడకుండా ఉంటే బెటరు. మాట్లాడతారనుకుంటే అది అనవసరంగా jagan చేతికి పవర్ ఇచ్చినట్టు అవుతుంది.
అంటే ఇప్పటికే రెండు మంచి అవకాశాలు కదా సార్ బాబు గారికి, మహిళా రిజర్వేషన్ ఒకటి, నియోజకవర్గాల పునర్విభజన ఒకటి. దానికి ఇది తోడవుతుందా జనాభా లెక్కలు, కుల లెక్కలు? ఇది కూడా మంచి అవకాశం అవుతుందా?
అంతే కదా, ఆటోమేటిక్గా జరుగుతుంది అది.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి జనాభా లెక్కల ప్రక్రియ అయితే మొదలు కాబోతోంది. దాంతో పాటే ఈసారి పేపర్లెస్ జనాభా లెక్కలు అయితే జరగబోతుంది. కంప్లీట్ గా డిజిటల్.